తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు, సాలిపేట, నరుకూరు తదితర గ్రామాల్లో మేడే దినోత్సవ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా జెండా ఎగురవేసి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సమావేశంలో కార్మికులను ఉద్దేశించి మండల కార్యదర్శి కామ్రేడ్ ఏగూరు వెంకయ్య మాట్లాడుతూ 1886కు ముందు ప్రపంచ వ్యాప్తంగా 18 గంటలు 16 గంటల పని విధానాలు అమల్లో ఉండేవని, యజమానులు కార్మికుల శ్రమను దోచుకునేవారని, ఈ దోపిడీ విధానం పోవాలంటూ ప్రపంచ కార్మికులు అన్ని దేశాల్లో పోరాటాలు మొదలుపెట్టారని అన్నారు. అమెరికాలోని చికాగో నగరం గడీలలో కార్ఖానాల్లో పనిచేసే కార్మికులు తమకు పనికి తగ్గ వేతనం కావాలంటూ ధర్నా మొదలుపెట్టగా, ఈ నేపథ్యంలో అక్కడి యజమానులు భూస్వాములు కలిసి కార్మికులకు పనికి తగిన వేతనం ఇవ్వకుండా వారిని పొట్టన పెట్టుకున్నారని తెలియజేశారు. ఈ పోరాటంలో వందలాది మంది కార్మికులను అక్కడి భూస్వాములు చంపివేయగా, ఆ రక్తపు మడుగుల్లో నుంచి కార్మికుల్లో ఒకరు రక్తంతో తడిసిన తన చేతి రుమాలను తీసి కార్మిక జెండాగా పైకి ఎగరవేశారని, ఆనాటి నుంచి మే 1ని ప్రపంచ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘ నాయకురాలు కల్దిరెడ్డి రమణమ్మ, పచ్చా మధు, సురేష్ తదితర సిపిఎం నేతలు, ఆటో కార్మికులు పాల్గొన్నారు.
ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మేడే కార్యక్రమాలు కార్మిక వర్గం ప్రజానీకం జయప్రదంగా నడుపుకుంటున్నాం. మేడే అనేది కార్మికుల రక్తంలో చిందించిన రక్తంలో నుంచి తడిసిన ఎర్రజెండా. చికాగో నగరం అమెరికా దేశంలో కార్మికులు పోరాటం చేస్తుంటే ఆ పోరాటం ఫలితాల కోసం మేము 8 గంటలు పనిచేస్తామని చెప్పి కార్మికులు పోరాటం చేశారు. ఆ పోరాటాన్ని సహించలేని మేనేజ్మెంటు అధికారం అమెరికా సామ్రాజ్యవాదులు ఉక్కుపాదం మోపి కార్మికుల మీద కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో భాగంగా అనేక మంది ప్రాణాలు వదిలేరు. ప్రాణాలు వదిలి నేల కొరిగారు. ఆ నేల కొరిగినటువంటి ప్రాణాలు వదిలినటువంటి రక్తంలో ఉంచి ఒక కార్మికుడు తన గుడ్డను తీసి రక్తంలో ముంచి ఇదే మన పేదోళ్ళ జెండా అని చెప్పి ఎలుగెత్తి చాటాడు. ఆ జెండా తీస్తారా, జెండా ఎత్తుతారా, ఎర్ర జెండా ఎత్తారని చెప్పి అక్కడ అమెరికా పోలీసు మొత్తం కాల్పులు జరిపింది. అనేక మంది నేల కొరిగారు. అయినా ఎర్ర జెండాని వదిలిపెట్టకుండా అక్కడ నిలబెట్టుకున్నారు. ఆ ఎర్ర జెండా మీద కార్మికుల గుర్తుగా సుత్తి, కర్షకుల గుర్తుగా కొడవలి, సుత్తి కొడవలిగా ఆ రోజు జెండా ఏర్పడింది. ఈ రోజు 8 గంటల పని మనం అనుభవిస్తున్నామంటే ఆ రోజు కార్మికులు చేసిన పోరాట ఫలితంగానే ఈ రోజు మనం 8 గంటల పని అనుభవిస్తున్నాం. అందుకని రాబోయే రోజుల్లో కార్మికులకి, కర్షకులకి, పేదవాళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజ్యాంగ నేతలు రాజ్యాంగ నేతలు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేదానికి కేంద్ర ప్రభుత్వం కంకణం కట్టుకుంది. ఈ రాజ్యాంగాన్ని నిలబెట్టుకోవాలి. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాదులు మతాన్ని రెచ్చగొట్టి చీలికలు పేలికలు చేసి దేశాన్ని సర్వనాశనం చేశారు. ఈ దేశంలో బీజేపీ విధానాలు ఎండగట్టడానికి, కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలను ఎండగట్టడానికి మొత్తం ఈరోజు కార్మిక వర్గం, కర్షకులు, వ్యవసాయ కార్మికులు, రైతులు, పేదలు అందరూ ఏకంగా నిలబడి ఐక్య ఉద్యమాల ద్వారా ఈ ప్రభుత్వాన్ని సాగనంపాల్సిన అవసరం ఉంది. అందుకని ఈ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఈ రోజు కార్మికుల చట్టాలు 44 చట్టాలుగా ఉంటే ఈ రోజు 4 చట్టాలు చేసి మొత్తం కార్మికుల వ్యవస్థని నాశనం చేసేదానికి ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోడీ ఆ రోజు ప్రకటన చేశారు. ఈ రోజు ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వ సంస్థలైనటువంటి పెద్ద పెద్ద సంస్థలన్నిటి కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈరోజు జెన్కో మన కళ్ళ ముందే ఉంది, ఆదానికి అంబానీకి అప్పచెప్తున్నారు. తర్వాత ఇది పోర్ట్లో ట్రాన్స్పోర్ట్ చేసేటటువంటి కంటైనర్స్ని కూడా తమిళనాడుకి పంపించేశారు. అదేవిధంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తున్నారు. బ్యాంకులు, ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్ అనేక సంస్థల్ని ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి చేతులు దులుపుకొని ఉద్యోగాలని కుదించి వేస్తున్నారు. ఈరోజు మోడీ చెప్పినటువంటి విధానాలు ఎక్కడ కూడా ఫలం జరగడం లే. అందుకని ఈ మోడీ పోవాలా, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలన్నా ప్రభుత్వ సంస్థలు నిలబెట్టుకోవాలన్నా ఈ మోడీ ప్రభుత్వాన్ని సాగనంపాలని చెప్పి సిపిఎం పార్టీగా దేశవ్యాప్తంగా మనం ప్రచారం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ మేడే రోజు మనంతా ప్రతిన పోవాలి. ఈ దేశాన్ని కాపాడాల్సినటువంటి వామపక్షాలు, అదేవిధంగా ఇండియా కూటమి అభ్యర్థులను మనం గెలిపించుకోవాలని చెప్పి కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.